నమస్కారం. ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఉపాధ్యాయ మరియు పట్టభద్రుల నియోజకవర్గాలు ఎన్నికలు ముగిశాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మూడు, తెలంగాణలో మరో మూడు, మొత్తం ఆరు నియోజకవర్గాలు ఎమ్మెల్సీ నియోజకవర్గాల్లో ఎన్నికలు ముగిశాయి. ఫలితాలు కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రకటించారు. కొంత ఇంకా ఇవాటి అర్ధరాత్రి వరకు తేలే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర పట్టభద్రుల మన ఉపాధ్యాయ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థులు గెలిపి అభ్యర్థి గెలిచారు. అట్లాగే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రులు, అట్లాగే ఇటు పక్కన కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గాల్లో కూడా కూటమి అభ్యర్థులకి విజయం సాధ్యం అయ్యే పరిస్థితి అయింది. ఇవన్నీ చూసుకుంటే అక్కడ మూడు కూటమి అభ్యర్థులు గెలిచారు. వైసీపీ మద్దతు పరోక్షంగా ఇచ్చిన అభ్యర్థులు ఒక రకంగా చిత్తు చిత్తుగా ఓడిపోయినట్టు లెక్క మూడో స్థానం నాలుగో స్థానానికి మిగిలిపోయారు. ఇటుపక్క తెలంగాణలో కూడా మరొక మూడు నియోజకవర్గాలు, ఏది కరీంనగర్, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఏదైతే మనకు ఉపాధ్యాయ నియోజకవర్గం ఉందో అందులో కొమరయ్య, మనకు మల్క కొమరయ్య అనే బీజేపీ అభ్యర్థి, బీజేపీకి సంబంధించిన అభ్యర్థి గెలిచారు. అటుపక్క నల్గొండ, ఖమ్మం, అట్లాగే వరంగల్ మనకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో శ్రీపాల్ రెడ్డి, పింగిలి శ్రీపాల్ రెడ్డి పీఆర్టీ నాయకుడు, ఆయన గెలిచారు. కనుక ఆ రెండు క్లియర్ అయిపోయినాయి. ఇంకొక నియోజకవర్గం ఏదైతే మనకు పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికలు పోలింగ్ మన కౌంటింగ్ జరుగుతున్నది. ఈ అర్ధరాత్రికి ఇవాళ నిన్న నుంచి మొదలైంది, ఇవాళ అర్ధరాత్రికి తేలే అవకాశం ఉంది. దీనిలో త్రిముఖ పోటీ జరుగుతుంది కనుక ఎవరికి పూర్తిగా అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పూర్తి స్థాయి మెజార్టీ రాకపోవచ్చు. యాభై ఒక్క శాతం ఓట్లు, యాభై శాతం పైగా ఓట్లు రావాలి కనుక ముగ్గురు మధ్యన పోటీ చాలా తీవ్రంగా ఉన్నది కనుక అటు కాంగ్రెస్, బీజేపీ, అట్లాగే ఇంకొక ఇండిపెండెంట్ అభ్యర్థి, ఈ ముగ్గురు మధ్యన పోటీ ఉంది కనుక ముగ్గుట్లో ఎవరు గెలవాలన్నా కూడా రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కవాల్సి లెక్కపెట్టాల్సిందే అని అంటున్నారు. ఇంకా దాదాపు ఏడెనిమిది రౌండ్ల ఓట్లు మిగిలిన్నాయి కనుక ఈ అర్ధరాత్రి కానీ రేపు తెల్లవారుజామున కానీ తెలిసే అవకాశం ఉంది. కనుక మనం మార్చి నాలుగు నాడు ఉన్నాం, మార్చి ఐదో తారీఖు కల్లా క్లియర్ వస్తుంది, క్లారిటీ వస్తుంది. ఇది వేరు. నా ఉద్దేశం ఇది మొత్తం ఎన్నికల ప్రక్రియను గమనిస్తే ఇందులో రెండు మూడు విషయాలు ద్యోతకమవుతున్నాయి. మొట్టమొదటిది చెల్లని ఓట్ల సంగతి చెప్తాను నేను. అంటే అంతకంటే ముందు చెల్లని ఓట్ల కంటే ముందు అసలు ఓటింగ్ ప్రక్రియలో ఏం జరిగింది చూస్తే చాలా వరకు ప్రలోభాలు పెద్ద ఎత్తున చెల్లగినాయి. ఒక రకంగా చెప్పాలంటే మద్యము, డబ్బు ఏరులై పారింది. ఉపాధ్యాయ నియోజకవర్గంలో కానీ నియోజకవర్గాల్లో కానీ పట్టభద్రుల నియోజకవర్గాల్లో కానీ చదువుకున్న వాళ్ళే కానీ గురువులు కూడా ఉపాధ్యాయులు కూడా డబ్బు కమ్ముడు పోయారు, మద్యం తాగారు. అంటే బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇవ్వలేను కానీ చాలా వరకు ఇది జరిగింది అదే. అంటే మద్యము, డబ్బు విచ్చలవిడి చలామణైంది. ఎవరైతే ఉపాధ్యాయుల సమస్యల కోసం గతంలో మార్పు బాలకృష్ణ లాంటి మంచి నిబద్ధత గల నాయకులు ఎన్నికైన చరిత్ర ఉంది, అటువంటిది ఇవాళ అంటే వీళ్ళందరినీ నేను అవమానించడం లేదు కానీ డబ్బు మద్యం లేకుండా వీళ్ళు గెలిచే పరిస్థితి లేదు. కానీ సామాన్య అభ్యర్థి ఉపాధ్యాయ ఎన్నికల్లో కానీ అట్లానే మనకు పట్టభద్రుల ఎన్నికల్లో కానీ పాల్గొనలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే చాలా పెద్ద నియోజకవర్గం, వందల వేల ఓట్లే ఉండొచ్చు. ఉదాహరణకు ఉపాధ్యాయ నియోజకవర్గాల ఓట్లన్నీ కలిస్తే మాకు చాలా తక్కువ, అసలు సమస్య లేదు. అటువంటిది పట్టభద్రుల నియోజకవర్గం రెండు లక్షల పైన ఉన్నాయి అంతే. రెండు మూడు లక్షల పట్టభద్రుల నియోజకవర్గాల్లో అదే జరిగింది. వేల సంఖ్యలో ఉన్న ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో అదే అయింది. వేల సంఖ్యలో అంటే లక్షల్లో అయితే లేదు ఉపాధ్యాయ నియోజకవర్గాల ఓటర్ లిస్ట్ చూస్తే. కనుక అట్లా చూస్తే ఇరవై ఐదు వేల ఓటర్లకు అటు నల్గొండ, ఖమ్మము, అట్లాగే వరంగల్ అభ్యర్థి అక్కడక్కడ కూడా ఇరవై ఐదు ముప్పై వేల ఓట్లు ఉన్నాయి. ఇటుపక్క ఈ నాలుగు జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూడా ఇరవై ఐదు ముప్పై వేల ఓట్లే ఉన్నాయి. కనుక ఇరవై ఐదు వేల ఓట్లలో సగం కంటే ఎక్కువ సంపాదించుకున్న వాళ్ళు గెలు గెలిచారు. కనుక దానికి కూడా ఏంటంటే నల్లేరు మీద నడకలాగా మల్క కొమరయ్య గెలిస్తే రెండో ప్రాధాన్యత ఓట్లు, మూడో ప్రాధాన్యత ఓట్లు లెక్కిస్తే అటు పక్కన శ్రీపాల్ రెడ్డి గారు గెలిచారు. ఇది జరిగింది ఎన్నికల్లో. అక్కడ కూటమి అభ్యర్థుల్లో కూడా ఇట్లాంటిది జరిగింది. ముగ్గురు అభ్యర్థులు నలుగురు అభ్యర్థులు పోటీ చేసిన చోట రెండో స్థానం మూడో ప్రియారిటీ ఓట్లు లెక్కించాల్సి వచ్చింది. ఇది జరిగిన ప్రాసెస్ కావచ్చు. కానీ మొత్తం మీద ఒకసారి పరిశీలిస్తే అసలు ఎమ్మెల్సీ ఎన్నికలలో డబ్బు మద్యం చాలా పెద్ద ఎత్తున ఏరులై పారింది. అందరూ అమ్ముడు పోయారు. చాలా వరకు నూటికి తొంభై శాతం మంది అమ్ముడు పోయారు. ఇంకా దురదృష్టం ఏంటంటే భార్యాభర్తలు టీచర్లు ఉన్న చోట చాలామంది ఇప్పుడు ఈ మధ్యన భార్యాభర్తలు టీచర్లు ఉన్నారు. అందరు టీచర్లు అట్లా ఉండకపోవచ్చు, కానీ మాకు డబ్బులు ఇచ్చారు, మద్యం పోశారు, మరి మా ఆవిడ తాగదు కదా, మరి మా ఆవిడ సంగతి ఏంది, డబ్బులు అంత అంతమంది మా డబ్బులు ఇవ్వాలి కదా అని డిమాండ్ చేసిన సంగతిని ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి నాతోని ఘోరంగా అంటే ఆవేదన పడుతూ పంచుకున్నారు. అంటే చదువు చెప్పే గురువులు డబ్బులు తీసుకున్నారు, సామాన్య ప్రజలను అవమానిస్తున్నారు. సామాన్య ప్రజలు వెయ్యి ఐదు వందలు తీసుకుంటే దుర్మార్గులు, దొంగలు అంటున్నారు. చచ్చిన దానికి వచ్చిందే కట్టమని వాళ్ళు తీసుకుంటే చదువుకున్న వాళ్ళు వీళ్ళు తీసుకోవడం ఏమిటి అని విమర్శ ఇప్పుడు ప్రజలలో వస్తున్నది. డబ్బు మధ్య వేరులై పారింది. రెండోది ఏంటంటే ఇప్పుడు మా సామెత సరైంది కాకపోవచ్చు, కానీ సామెత ఒకటి ఉంది కదా, చదువుకున్న వారికంటే అంటే చదువుకోకముందు కాకరకాయ అనేవాడు చదువుకున్నాక కీకరకాయ అన్నట్టు ఇవాళ జరుగుతుంది. ఏంటంటే చదువుకున్నా కూడా వాళ్ళ సంస్కారం పోలేదు, సంస్కారం బాగుపడలేదంటే మంచి ఉదాహరణ ఏంటంటే వాళ్ళు ఈ డబ్బులు తీసుకోవడం, మద్యానికి అమ్ముడు పోవడం. రెండోది ఏంటంటే చదువుకొని ఓటింగ్ ప్యాటర్న్లో ఓటింగ్ చూసుకుంటే చెల్లని ఓట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. ఉదాహరణకు పట్టభద్రుల నియోజకవర్గాల్లో అయితే సుమారు ఇరవై ఎనిమిది వేల ఓట్ల పైగా ముప్పై వేల ఓట్ల దాకా చెల్లలేదు. రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఓట్లు, రెండు లక్షల అరవై వేల ఓట్లు పోలైతే ముప్పై వేల దాకా ఓట్లు చెల్లలేదంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఏ రకంగా చేశారంటే. ఎన్నికల కమిషన్ స్పష్టంగా టిక్కులు పెట్టకూడదు, ఇంటూ గుర్తు పెట్టకూడదు, మా మీ పెన్ను సొంత పెన్ను వాడకూడదు, వేలిముద్ర వేయకూడదు అని ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చినాక సెకండ్ థర్డ్ ఫోర్త్ మీ ఇష్టము, ప్రియారిటీ తప్పి ఇవ్వద్దు అని రకరకాల అన్ని రకాల ప్రచారాలు చేసిన అభ్యర్థులు చేసుకున్నారు, ఎలక్షన్ కమిషన్ చేసి. అయినా సరే ముప్పై వేల ఓట్లు ఒక ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్, మెదక్ నియోజకవర్గంలో ఏదైతే ఉమ్మడి నియోజకవర్గం ఉమ్మడి జిల్లా నియోజకవర్గంలో చెల్ల నోట్ల సంఖ్య అంత ఎంత ఎక్కువ ఉందంటే ఏమన్నట్టు? ఉపాధ్యాయ ఎమ్మెల్సీల విషయంలో కూడా అంది తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, ఏడు వందలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎక్కడ ఏం తేడా లేదు. కనుక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓటింగ్లో కూడా చెల్ల నోట్ల సంఖ్య పెరిగింది. ఇక్కడ పట్టభద్రుల నియోజకవర్గాల్లో కూడా చెల్ల నోట్ల సంఖ్య వేలల్లో ఉన్నది. కనుక దీన్ని బట్టి అర్థం చేసుకుందంటే చదువుకున్న వారికి కూడా ఓటు వేయస్తలేదు అని అర్థమవుతుంది. చదువుకున్న వారికంటే మనకు చదువు రాని నిరక్షరాస్యులే ఏ ఈవీఎంను వాడి బ్రహ్మాండంగా గుర్తును గుర్తుపట్టి ఓట్లు వేస్తున్నారు. ఎవరిని గెలిపించాలో ఎవరిని ఓడించాలో వాళ్ళు నిర్ణయిస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే పొరపాటున అంటే చెల్లని ఓట్ల సంఖ్య ఇంత ఉంది కనుక నా ఆవేదన ఏంటంటే చదువుకున్నా కూడా వాళ్ళకు సరైన ఓటింగ్ విధానం ఇంకా తెలుస్తలేదు అని అర్థమవుతుంది. రెండోది ఏంటంటే ఈ ఎన్నికల ఈ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో చాలా సంస్కరణలు అవసరం. నిజంగా ఇప్పుడు డబ్బు మద్యం ఒకటైతే పెద్ద మర మహమ్మారి అన్ని ఎన్నికల్లో ప్రాధాన్యత వహిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ చాలామంది టీచర్లు తీసుకోకుండా నిరాకరించిన వాళ్ళు ఉన్నారు. పట్టభద్రులు కూడా మా ఇంటికి వస్తే డబ్బులతో వస్తే మీకు వ్యతిరేకంగా ఓట్లు వేస్తామని హెచ్చరించిన వాళ్ళు ఉన్నారు. మంచి ఉంది, చెడు ఉంది. కానీ మంచి ఏమో పది శాతం ఉంటే తొంభై శాతం మంది ఫోన్లు చేసి మాకు డబ్బులు ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళకి సెల్ఫోన్లు ఇచ్చారట, వాళ్ళకు బండి కొనిచ్చారట, మా దగ్గర యాభై ఓట్లు ఉన్నాయి, వంద ఓట్లు ఉన్నాయని బేరాలు పెట్టి మరి అభ్యర్థుల నుంచి గుంజారు అంటే, రెండోది నైతిక నైతిక విలువ లేకుండా అందరు అభ్యర్థుల దగ్గర మూడు వేలు, ఐదు వేలు, పదివేలు తీసుకొని వేసేవాడికి ఓటేసారు వీళ్ళందరూ కూడా. ఇచ్చేవాడికి బుద్ధి లేదు, తీసుకునేవాడికి అంత నైతిక విలువ లేదు. రెండు ఉన్నాయి. అందరూ ఇస్తే అందరి సబ్కా సున్నా అప్నా కర్ణట్టు అందరు తీసుకున్నారు, వేసేవాడికి ఓటేసిండ్రు. మరి డబ్బులు వంచకపోతే వీళ్ళందరూ ఓటు వేయకపోతారా? వేయకపోతే పోయిండ్రు. కానీ నిబద్ధతతో ఉండాల్సిన అభ్యర్థులు అదే తప్పు చేసిండ్రు. అట్లాగే ఎవరైతే ఓటర్లు కూడా అదే చేసిండ్రు. ఓటర్లు అడిగి మరీ డిమాండ్ చేసి పెట్టుకోవడం అంటే గతంలో సామాన్య ప్రజలను నిరక్షరాస్యులను మనం అవమానించాం, కానీ అంతకంటే ఘోరంగా మన అవమానంతో తలదించుకోవాల్సిన బాధ్యత అదే రకమైన దాని నైతిక బాధ్యత ఉపాధ్యాయుల మీద, చదువుకున్న వాళ్ళ మీద ఉంది. ఇది దురదృష్టకరం ఈ మాట అంటున్నందుకు. ఇప్పటికైనా ఆలోచించండి, ప్రలోభాలకు లొంగకుండా ఓటేయండి అని రేపు ఎమ్మెల్యే అభ్యర్థులు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వాళ్ళు ఎమ్మెల్యేని కోరుతున్నారు.